మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 27వ వచనాన్ని చూద్దాం.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును.
చాలు. ఈ మాట మీరు ఎప్పుడైనా ధ్యానించారా? అంటే ఏంటి? ఆయన రక్తాన్ని గురించి, ఆయన శరీరాన్ని గురించి మనం అపరాధులం అవటం ఏంటి? వాస్తవానికి ప్రభు బలలో చేవేస్తే మన అపరాధాలు తొలగిపోవాలి, మన పాపాలు క్షమించబడాలి, మనం నిర్దోషులంగా మార్చబడాలి, మన దోషాలు, మన అపరాధాలు, మన అతిక్రమాలు కొట్టివేయబడాలి. కానీ ఇక్కడ అంటాడు, యోగ్యంగా చేవేస్తేనేమో నీ అపరాధాలన్నీ తొలగిపోతాయి, నీ పాపాలు క్షమించబడతాయి, నీ దోషాలన్నీ కొట్టివేయబడతాయి. కానీ అయోగ్యంగా చేవేస్తే అపరాధాలు తొలగిపోవటం కాదు, ప్రభు శరీరమును గురించి రక్తమును గురించి నీవే అపరాధి అవుతావు. ఏ అపరాధం అదంటే రక్తాపరాధము. ఎవరైతే ప్రభు బలలో అయోగ్యంగా చేవేస్తారో, సిద్ధపాటు లేకుండా చేవేస్తారో, ప్రార్థన చేయకుండా చేవేస్తారో, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ప్రభువుని సిలువ వేస్తున్నారు. ఏం చేస్తున్నారు? సిలువ వేస్తున్నారు. అందుకే మరొక దగ్గర అంటాడు, దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయొచ్చు. ఆనాడు యేసు ప్రభును సిలువ వేసి చంపింది ఎవరు? యూదులు, రోమా ప్రభుత్వం. యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు ఈరోజు యేసు ప్రభు రక్తంలో సరైన యోగ్యతను, అర్హతను పొందకుండా, ప్రార్థనలో సిద్ధపడకుండా బలలో చేవేస్తే మనం కూడా ఏం చేస్తున్నామో తెలుసా? యేసు ప్రభును మరలా సిలువ వేస్తున్నామని అర్థం. యేసు ప్రభును చంపిన పాపం మనకి తగిలే ప్రమాదం ఉంది. అదే కదా దాని అర్థం. అపరాధం అంటే ఏంటి? అంటూ తగిలిందన్నా? శోధకం వచ్చిందనా? కాదు. నువ్వు యోగ్యత లేకుండా, సరైన సిద్ధపాటు లేకుండా ప్రభు బలను తీసుకుంటే ఆయనను చంపిన నేరం, ఆయనను చంపిన ఆ పాపం, ఆ అపరాధం మనకి మన లిస్టులో రాయబడే ప్రమాదం ఉంది. జాగ్రత్త. అందుకే బలలో చేవేసి ప్రతిసారి సేవకుడు చెప్తాడు, ఎవరు అయోగ్యంగా చేయవేయొద్దు, ఎవరు అపవిత్రంగా చేయవేయొద్దు, ప్రార్థన చేసుకొని ప్రార్థనాపూర్వకంగా మీరు ప్రభు బలను సమీపించండి, సమీపించండి. ఎందుకని అని ఎందుకు చెప్తారో తెలుసా? ఒకవేళ అయోగ్యంగా చేవేస్తే ప్రభువుని చంపిన అపరాధం మనకు తగిలే ప్రమాదం ఉంది. ఆయన రక్తాన్ని గురించి, శరీరాన్ని గురించి మనం అపరాధులం అవుతాం. కాబట్టి ఇది రెండవ హత్య అన్నమాట. ఇక్కడ మనమేమి ముళ్ళ కిరీటం తీసుకెళ్ళి ప్రభువుకు పెట్టాల్సిన అవసరం లేదు, కొరడాలు తీసుకుని కొట్టాల్సిన అవసరం లేదు, సిలువ ఆయన భుజాన్ని వేసి కొండ మీదకి ఆయన తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు, ఆయన చేతుల్లో మేకులు కొట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వాళ్ళు చేశారు కదా, చేసి చంపారు. అట్లనే మనం ఇవన్నీ ప్రభువుకు చేయాల్సిన అవసరంలా. ప్రభు బలలో అయోగ్యంగా చేయవేస్తే చాలు, ఆ అపరాధం మనకి తగిలిద్ది, ఆ పాపం మనం చేసిన వారు మొత్తం. కాబట్టి ప్రభు బలలో చేవేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా మెలకువ కలిగి, సిద్ధపాటు కలిగి, ఏదైనా మన ద్వారా దేవుడు దుఃఖపడే క్రియలు జరిగితే, దేవుడు బాధపడే క్రియలు జరిగితే ప్రార్థనలు ఒప్పుకొని క్షమాపణను పొందుకొని యోగ్యమైన రీతిలో ప్రభు బలలో మనం చెయ్యి వేయాలి.
ప్రభు బలలో చేయవేయరు కొంతమంది. ఎందుకు తెలుసా? నాకు యోగ్యత లేదులే, నాకు అర్హత లేదులే, ఎన్నిసార్లు నేను పాపం ఒప్పుకొని చేయవేయాలి, వద్దులే, అసలు ప్రభు బలలో చేయవేయకపోవటమే మంచిది, ఎందుకు అనవసరంగా ఆయన్ని దుఃఖపెట్టడం అని కొంతమంది అతి పశ్చాత్తాపంలోకి వెళ్ళి అతిగా ఆలోచించి ప్రభు యొక్క శరీర రక్తంలో చేయవేయరు. అలా చేయవేయకపోతే ఏం జరిగిందో తెలుసా? చాలా వాగ్దానాలు మనం కోల్పోతాం. బైబిల్లో రాయబడి ఉంది, నేను టక్టకా చెప్తాను, రాసుకోండి, తర్వాత ధ్యానం చేయండి. యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనంలో ఉంది, నన్ను తినువాడు నిత్య జీవము గలవాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలిగినవాడు. ఎవరైతే యేసు ప్రభు శరీర రక్తాల్లో చేయవేయరో, శరీరాన్ని రక్తాన్ని తీసుకోరో, వాళ్ళు నిత్య జీవాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అంతేనే కదా? ఈ రెండు తీసుకున్న వాళ్ళకి నిత్య జీవం అంటే, తీసుకోకున్న వాళ్ళకి ఏం కలిగింది? నిత్య జీవాన్ని కోల్పోయే ప్రమాదం ఉండిద్ది. రెండోది అదే యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనం, నా శరీరము తిని అంత్య దినమున నేను వానిని లేపుదును. ఎవరైతే నా శరీర రక్తంలో చేవేస్తారో అంత్య దినమున అంటే ప్రభు రెండో రాకల్లో వారిని నేను లేపుతాను. ఒకవేళ చేయి వేయకపోతే వాడు మొదటి పునరుద్ధానంలో లేపబడడు, వాడు విడవబడతాడు, వాడు పునరుద్ధానంలో పాలు పంపులు పొందలేడు. ఒకటి నిత్య జీవాన్ని కోల్పోతాడు, రెండోది పునరుద్ధానంలో పాలు పంపులు కూడా పొందలేడు. ఎవరు వాడు? ఎవరు ఆ వ్యక్తి? ప్రభు బలలో చేయి వేయని వాడు. చేయి వేసిన వాడు నిత్య జీవాన్ని పొందుతాడు, పునరుద్ధానంలో పాలు పంపులు పొందుతాడు. రెండు. మూడో చూద్దాం, యోహాను సువార్త 6:56. 6:56 అదే అధ్యాయం కింద, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉంటాం.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచి ఉందుము.
ఈ అనుభవాన్ని మనం పొందుకోవాలి అంటే ప్రభు ఏం చెప్తున్నాడు? ఎవడు నా రక్తము త్రాగి నా శరీరాన్ని తింటాడో వానిలో నేను, నాలో వాడు కలిసి ఉంటాం. ఈ అనుబంధాన్ని మనం పొందుకుంటాం. మరి ప్రభు బలలో చేయవేయని వాడు ప్రభుకి వేరైపోతాడు. ప్రభుకి వేరైపోయిన వాడు క్షేమంగా ఉంటాడా? ఏమండి, చెట్టుకు వేరైన కొమ్మ బ్రతికే ఉండిద్దా? చెట్టు కొమ్మ బ్రతుకుండాలంటే కొమ్మ ఎక్కడ ఉండాలి? చెట్టు ఏమో ఇంట్లో, కొమ్మ ఏమో రోడ్డు మీద ఉంటే బ్రతికిద్దా? కొమ్మ చెట్టుకి అంటు కట్టబడి ఉండాలి, చెట్టులో ఉండాలి. లేదు నేను వేరే అవుతాను, వేరే కూడా బ్రతికే ఉంటానంటే కుదిరిద్దా? కుదరదు. అట్లానే మనం బ్రతికి ఉండాలి, మనం బాగుండాలి, పచ్చగా వర్ధిల్లాలి, మనం ఫలించాలి, దీవెనకరంగా ఉండాలి అంటే మనం ప్రభువులో ఉండాలి, ప్రభువుతో ఉండాలి, ఆయనతో మనం అంటుకట్టబడి ఉండాలి. ద్రాక్షవల్లిని నేను, ఈగలు, ఈగలా తీగలా చెప్పండి? ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. నాలో ఉంటేనే తప్ప మీరు ఫలించరు. కాబట్టి నాతో ఉండటం మీకు క్షేమం, అది మీ ఫలింపుకు, మీ జీవితానికి, జీవానికి ఆధారం అని ప్రభు మాట్లాడాడు. ఈ అనుభవం మనకు ఎక్కడ కలిగిద్దంటే పాటలు పాడినప్పుడు కాదు, లేకపోతే పరిచర్య చేసినప్పుడు కాదులే, కానీ ప్రభు బలలో చేవేసినప్పుడు మనకు కలిగే ఒక అద్భుతమైన అనుభవం, ఆయనలో మనం, మనలో ఆయన కలిసి నివసించే అనుభవం.
ప్రభు బలలో చేయి వేయని వాడు ఈ అనుభవాన్ని కోల్పోతాడు. చెట్టుకు వేరైన కొమ్మ నశించినట్లుగా చివరికి అతను లోకంలో పడి ఆత్మీయతను కోల్పోయి భ్రష్టుపట్టిపోయి నశించిపోతాడు. కాబట్టి జాగ్రత్త. మూడోది. నాలుగోది చూడండి, అదే యోహాను సువార్త 6:57. తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలంగా జీవిస్తాడు.
జీవించుచున్నట్లే నన్ను తినువాడు నా మూలముగా జీవించును.
యేసు ప్రభు ఎలాంటి జీవితం జీవించాడంటే జయ జీవితాన్ని జీవించాడు. ఆయన జీవితంలో పాపం ఉందా? ఆయన ఎక్కడైనా లోకానికి బానిసగా మారాడా? లోకేచ్ఛలకి, భోగేచ్ఛలకి, శరీరేచ్ఛలకి, స్త్రీలకి, ధనానికి, ఇంకో దానికి ఇంకో దానికి బానిస అయిపోయాడా? ఎక్కడ నా ప్రభు కాగడా వేసి వెతికినంత పాపమైన అంత మచ్చైన ఆయనలో మనం కనుగొనలేము. ఆయన నిత్య పరిశుద్ధుడు. అలాంటి జయ జీవితం ఆయనకు ఎలా కలిగిందో తెలుసా? ఎవరు మూలంగా అలాగా బ్రతకగలిగాడో తెలుసా? తండ్రి మూలంగా ఆయన ఆ విధంగా బ్రతకగలిగాడు. ఈరోజు ఈ లైట్లు ఫ్యాన్లు అన్నీ వెలుగుతున్నాయి అంటే వాటంతటా అవి తిరుగుతున్నాయా? అవి తిరగడానికి కారణం ఏంటి చెప్పాలి మీరు. కరెంటు కదా, జనరేటర్ రాకపోతే తిరుగుతాయా? ఇవన్నీ ఇలాగ పనిచేయడానికి కారణం జనరేటర్. ఆ జనరేటర్లో నుండి వీటన్నిటికీ శక్తి సరఫరా అవుతుంది కాబట్టి వెళ్ళగలుగుతున్నాయి. ఆ ఫ్యాన్ తిరిగి మనకి గాలిని ఇస్తుంది. ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా మనం ఈ మాటలన్నీ వింటున్నాం. ఇది ఎలాగో మనం కూడా ఒక జయ జీవితాన్ని కలిగి జీవించాలన్నా, ఈ లోకంలో ప్రభు కొరకు వాడబడాలన్నా మనకు కూడా జీవం అవసరం, సప్లై అవసరం, శక్తి. వీటన్నిటికీ జనరేటర్ నుండి శక్తి వచ్చినట్లుగా మనకు కావలసిన శక్తి పరలోకపు తండ్రి దగ్గర నుంచి రావాలి, యేసుక్రీస్తు దగ్గర నుంచి మనకు రావాలి. ఆ శక్తి మనకు రావాలంటే మనం క్రమం తప్పకుండా బలలో చేయివేయాలి. బలలో చేవేయటం ద్వారా కలిగే మరొక మేలు ఏంటంటే ఆయన జీవం మనకి లభిస్తుంది. ఆయన ఎలా జీవించాడో అలాంటి అద్భుతమైన జీవితం, అలాంటి అద్భుతమైన జీవం మనలో కూడా వస్తుంది. అదేగా చెప్పాడు 6:57 చదవండి ఒకసారి, మరొకసారి.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్లే నన్ను తినువాడు నా మూలముగా జీవించును.
నేను తండ్రి మూలంగా ఎలా జీవించానో నన్ను తినువాడు నా మూలముగా జీవించును. మనం అనుకుంటాం ప్రభు బలలో చేవేస్తూ యేసు క్రీస్తు రక్తాల్లో చేవేయటం ద్వారా ఓన్లీ నా పాపాలే క్షమించబడతాయేమో అనుకుంటాం. అదేగా బలలో ఎందుకు చేవేస్తాం చాలామందికి తెలియదు. చాలామంది ఎందుకంటే బలలో చేవేసేది పాపాలు క్షమించబడతాయి, పాపాలు తొలగించబడతాయి అని. దానికోసం మాత్రమే కాదు. అట్లానే బాప్తీసం పొందితే సరికాదు, పొందిన మనం కొన్ని పనులు చేయాలి. అందుట్లో మొట్టమొదటిది ప్రాముఖ్యమైంది, ప్రతి ఆదివారం మనం కొంతమంది సంఘాల్లో నెలకు ఒకసారి ఇస్తారు, అయినా క్రమం తప్పకుండా ప్రభు బలలో మనం చేయి వేయాలి. దేవుడు మనకు ఒక అద్భుతమైన క్రమం ఇచ్చాడు. ప్రతి ఆదివారం ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేసుకొని సిద్ధపడి మారు మనసు పొంది ఆయన విలువైన అమూల్యమైన శరీర రక్తాలు చేవేసే కృపను దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆ అనుభవాన్ని ఎవరు పోగొట్టుకోవద్దు. కొంతమంది ఊరకనే మందిరానికి ఎగ్గొడతారు, గుండెలో ఒక భయం ఉండాలి, అరే ఈరోజు నేను బలలో చేయవేయలేకపోయాను కదా. ఒకరోజు నేను ఆదివారం మందిరంలో ఈ కీబోర్డ్ ప్లే చేస్తా హడావిల్లో బలలో చేయవేయాల. కరెక్ట్గా ప్రభు బల్లప్పుడు పాట పాడతారు కదా, అతను అన్నున్నాడు, పాట పాడుతున్నాడు, కీబోర్డ్ ప్లే చేస్తున్నాను. ప్రభు బల్ల అయిపోయిన ఆరాధన జరిగింది, వాక్యం జరిగింది, చివరి ప్రార్థన జరిగింది. ఇక హడావిల్లో నేను మర్చిపోయి ఇంటికి వెళ్ళాను. సాయంత్రం 4ంటికి గుర్తొచ్చిందండి, ప్రభు బల్ల తీసుకోలేదు కదా ఈరోజు, నేను మర్చిపోయానే, ఏంటి ఇంత పెద్ద పొరపాటు చేశాను అని మనసు భయంకరమైన వేదనలో ఉంది, ఏదో తెలియని బాధ. వెంటనే మన బ్రదర్కి ఫోన్ చేసి, సాయంకాలం మన తండ్రి సన్నిధి పరిచర్యలు ఉన్నాయి కదా, సాయంకాలం ఆరాధన ఎక్కడ జరిగిద్దో నాకు చెప్పండి అయ్యా అని ఒక సహోదరుడికి ఫోన్ చేస్తే అతను ఒక అడ్రస్ చెప్పాడు. గతంలో మన చీరాల పరిచర్య అంబేద్కర్ భవన్లో ఎప్పుడు జరిగింది? సాయంత్రమే కదా స్టార్టింగ్. అట్లాగా ఒక ప్రాంతంలో సాయంత్రం జరుగుతుంది అక్కడ ఆరాధన, పగలు కాదు. ఆ అడ్రస్ చెప్పారు. దాదాపు అదొక 60 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నా మనసు 60 కిలోమీటర్లు కూడా లెక్క చేయాలి, 60 కిలోమీటర్లు కూడా పెద్దగా దూరం అనుకోవాలా. నేను ఎలాగైనా ప్రభు బలలో చేవేయాలని ఒక బండి మాట్లాడుకొని బండిలో కూర్చొని ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రభు బలలో చేవేసి ఆరాధనలు పాల్గొని మరలా నా ఇంటికి నేను చేరాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి భయం, ఇలాంటి అనుభవం మనందరికీ ఉండాలి. ఏముందిలే ఈ వారం కాకపోతే వచ్చే వారం తీసుకోవచ్చని నేను కూర్చోవచ్చు, కానీ అది నా మనస్సాక్షి నాతో మాట్లాడుతుంది, వద్దు, కరెక్ట్ కాదు. ఇలా అలవాటు పడితే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక వారమే కదా, 2 వారాలే కదా, 3 వారాలే కదా అని మనసాక్షి మొద్దుబారిపోయే ప్రమాదం ఉంది. తెల్ల చొక్కా మీద మరకబడింది, కడిగి వేసుకుంటే తెల్లగా ఉంటుంది, ఒక మరకే కదా అని చూస్తూ ఉన్నాం అనుకో, ఇంకొక మరకబడిద్ది, ఇంకొక మరకబడిద్ది, చివరికి తెల్ల చొక్కా కాస్త నల్ల చొక్కా అయిద్ది. ఏది మనసాక్షి చెప్పిద్ది, చెప్పిన వెంటనే మనం శుభ్రం చేసుకోవాలి. అట్లాగా ఒకవేళ ఆదివారం పూట ప్రభు బల్ల మిస్ అయితే మీ గుండెలో ఇలాంటి భారం కలిగిందా, ఇలాంటి వేదన కలిగిందా, నువ్వు దేవునితో అంటుకట్టబడి ఉన్నావని అర్థం. నీ మనసు దేవునితో పెనవేసుకున్నదని అర్థం. కాబట్టి ఆ భయం, హల్లెలూయా, ఏ బాధ లేకుండా, ఏ భయం లేకుండా ఈ వారం కాకపోతే వచ్చే వారంలే అన్ని నిర్లక్ష్యంగా ఎవరు ఉండొద్దు. కొంతమంది ఎంత బాధపడతారో, అన్న దూరంగా హాస్టల్లో ఉంటున్నాం, బయటికి రానివ్వరన్నా, ఆదివారం బల్ల మిస్ అవుతున్నాం. అందుకని వాళ్ళ అమ్మా నాన్నకు ఫోన్ చేసి, అమ్మా నాకు ఆదివారం నువ్వు డబ్బులు తెచ్చినా, ఆహారం తెచ్చినా, ఇంకోటి తెచ్చినా నాకు ఇష్టం లేదు, నువ్వు వచ్చేటప్పుడు నాకు ఖచ్చితంగా మందిరానికి వెళ్ళి ప్రభు బల్ల తీసుకొనిరా, నాకు చాలా బాధగా ఉంది, నాకు అవకాశం లేదు, నాకు ఈ హాస్టల్లో నుంచి బయటికి రావడానికి వీళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఒక వారం అంటే ఇస్తారు కానీ కనీసం నెలలో ఒక రోజు కూడా అవకాశం ఇవ్వట్లేదు వీళ్ళు అని చెప్పి బాధపడి అనేక మంది యవనస్తులు, యవనస్తురాళ్ళు, అనేక మంది భార్యలు కూడా భర్తలు ఒప్పుకోకపోతే వాళ్ళు వీళ్ళ చేత బతిమలాడి ప్రభు బల్ల తీసుకొచ్చుకొని చక్కగా ప్రభు బలలో చేవేసి ఇందాక మనం చదువుకున్న అనుభవాలన్నీ వారు పొందుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభు బలలో చేవేస్తే ఏం జరిగిందంటే ఇందాక చెప్పినవన్నీ జరుగుతాయి. ఇంకా చాలా ఉన్నాయి, కానీ చెప్పేదానికి సమయం లేదు. ఇవన్నీ యోగ్యంగా చేవేస్తే కలిగే దీవెనలు, అయోగ్యంగా చేవేస్తే ప్రభువుని చంపిన ఆ అపరాధం, ఆ రక్తాన్ని గురించి, శరీరాన్ని గురించి మనమే ఉత్తరవాదులు అవుతాం.